హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. నేను ఈరోజు దోశలేకి కారము, మామూలుగా ఎర్రకారం అందరూ చేసుకొని తింటారు కదండి, కానీ నేను ఇది పచ్చిమిర్చితో కారం చేసి చూపిస్తాను. చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. రోజు ఒకేలా కాకుండా ఇలా చేసుకొని చూడండి. అందుకోసం నేను ఒక ఎనిమిది తొమ్మిది పచ్చిమిరపకాయలు మీ స్పైసీని బట్టి మీరు తీసుకోండి. ఒక నాలుగు ఎర్రగడ్డలు తీసుకున్నానండి. ఆనియన్స్ ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. అన్నీ కొంచెం బాగా కడిగేసుకుందామండి. చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఎప్పుడు ఎర్రకారం కాంబినేషన్లోనే కాకుండా ఇలా ట్రై చేయండి. చాలామంది దోశ లవర్స్ ఉంటారు కదా, దోశ అంటే ఇష్టపడిన వాళ్ళు చాలామంది తక్కువే ఉంటారండి. ప్రతి ఒక్కరికి ఇష్టమే ఉంటుంది దోశ. రోజు ఎర్రకారము, చట్నీ, బొంబాయి చట్నీ వీటితోనే కాకుండా ఈ కాంబినేషన్లో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టము, మీకు కూడా నచ్చుతుందని మీ అందరి కోసమని నేను ఈ రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఇట్లా పచ్చిమిరపకాయలు రెండు ముక్కలుగా కట్ చేసుకొని, ఇవి కూడా ఎర్రగడ్డలు సన్నగా ఆ విధంగా కట్ చేసుకోండి. నాలుగు ముక్కలుగా అయినా చేసేసుకోవచ్చు. ఆ విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకోండి. కొద్దిగా ఇది తినేటప్పుడు మాత్రం చాలా బాగుంటుందండి. అసలు మనం పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి కొంచెం ఘాటుగానే ఉంటుంది. మీకు అంత స్పైసీ వద్దంటే కొంచెం తగ్గించుకోండి. ఇంకా స్పైసీ తింటామంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నేను భవిష్య ఉంది, చిన్న పాప ఉంది కాబట్టి కొంచెం తక్కువే వేస్తున్నాను, అంత మాత్రం వేస్తున్నాను నేను. ఇది రెండు మూడు రోజులు నిల్వున్నా ఏం కాదండి, చాలా బాగుంటుంది. పప్పుల పొడి వేసైనా చేసుకోవచ్చు దోశలో, లేదా అలానే తినచ్చు, చాలా బాగుంటుందండి. ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టేసుకుందాము. చూడండి, ఆ విధంగా కట్ చేసుకొని ఒక పాత్ర తీసుకోవాలండి, ఒక గిన్నె. అందులో ఇవన్నీ వేసేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఎర్రగడ్డ కట్ చేసుకున్నాం కదా, మీ క్వాంటిటీని బట్టి అండి. మాకు ముగ్గురం కాబట్టి నేను ఇంత వేసుకున్నాను. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర, కొద్దిగా ఉప్పు ఈ టైంలో యాడ్ చేసేసుకొని, ఉప్పు కొంచెం వేసుకోండి, మళ్ళీ కావాలంటే చూసి యాడ్ చేసుకోవచ్చు. స్పైసీని బట్టి ఉప్పు పడుతుంది కదా. కొద్దిగా వేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేయాలండి. ఇంకా దీనికి పోపు తిరగమాత ఏం పెట్టం మనము. కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని మూత పెట్టి ఉడికిచ్చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. చాలా అంటే చాలా బాగుంటుంది. దోశ మధ్యలో కారం వేస్తాం కదా, ఎర్ర కారం, ఆ విధంగా అయినా వేసుకోవచ్చు. లేదా అలానే అయినా కూడా అద్దుకొని చట్నీ అద్దుకొని తింటాం కదా, ఆ విధంగా అయినా తినచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా పెట్టేసి మూత పెట్టి సిమ్లో పెట్టేసాం, మీడియంలో పెట్టేసామంటే బాగా ఉడికిపోతుందండి. ఈ టేస్ట్ డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఎర్రకారము ఈ పచ్చళ్ళు ఇవే కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, బాగా ఉడికిపోయింది. నీళ్ళన్నీ ఇంకిపోవాలండి. ఇంకి చల్లారిన తర్వాత ఇట్లా మిక్సీలోకి ట్రాన్స్పరెంట్ అంతా తీసేసుకొని మెత్తగా అయినా పేస్ట్ లాగా అయినా చేసుకోవచ్చు. లేదంటే కొంచెం బరక ఏమంటారు, కొద్దిగా కచ్చాపచ్చాగా అంటారు కదా, ఆ విధంగా అయినా చేసుకోవచ్చు. కచ్చాపచ్చాగా అట్లా వేస్తే ఎర్రగడ్డలు తగిలితే భవిష్యత్ తినదనేసి నేను పేస్ట్ లాగా చేసేసానండి. ఇది దోశతో తినేటప్పుడు చాలా బాగుంటుంది. జీలకర్ర మెత్తగా మెదగదు కాబట్టి ఆ పచ్చడితో తినేటప్పుడు మధ్య మధ్యలో జీలకర్ర తగులుతూ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి.
మనం దోశ వేసేటప్పుడు దోశ మధ్యలో అయినా కారం దోశలాగా అయినా యాడ్ చేసుకోండి. పప్పుల పొడి వేసామంటే ఒక ఫ్లేవర్ వస్తుంది. పప్పుల పొడి లేకుండా ఇలా పచ్చడితో ఉత్త పచ్చడే వేసామంటే ఆ చట్నీ ఆ కారం ఫ్లేవరు మనకు బాగా తెలుస్తుందండి. చూడండి, మీ స్పైస్ని బట్టి ఆ విధంగా వేసుకోండి. నేను భవిష్యకు వేస్తున్నాను ఈ దోశ, అందుకు కొద్దిగా వేస్తున్నాను. భవిష్య కూడా కారం ఉంటుంది, కాకపోతే తింటాను మమ్మీ తింటాను మమ్మీ అంటుంది, అంత టేస్ట్ ఉంటుందండి. కారం ఉంది, కారం ఉన్నా కూడా పెట్టమంటుంది, అంత బాగా అంత రుచిగా ఉంటుంది. ఎర్ర కారం కాకుండా ఇది కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, మాకైతే చాలా ఇష్టము. నేను ఖచ్చితంగా మంత్లీ వన్స్ అయినా చేస్తాను. చూడండి, ఆ జీలకర్ర ఉంటుంది కదా, మనం తినేటప్పుడు మధ్య మధ్యలో జీలకర్ర తగులుంటే ఆ స్పైసీ అనేది కూడా మనకు అనిపించదు. టేస్ట్ టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి ఆ స్పైసీ అనేది మనకు తెలియదండి, ఇంకా తినాలనిపిస్తుంది. రెండు తినే వల్ల మూడు కూడా తింటాము, అంత బాగా ఉంటుంది. పప్పుల పొడి యాడ్ చేస్తే ఒక ఫ్లేవర్ ఉంటుంది, పప్పుల పొడి యాడ్ చేయకుంటే మనకు ఇంకా బాగా నీట్గా ఆ ఫ్లేవర్ తెలుస్తుందండి. మీకు ఈ వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇంత బాగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. చాలా చాలా thanks thanks అండి. నాకు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తున్నారు, చాలా బాగా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇది ప్రతి ఒక్కరూ ట్రై చేస్తారనుకుంటున్నాను. చాలామందికి తెలిసే ఉంటుంది, మన రాయలసీమ స్పెషల్ కదండి ఇది. ఎర్రకారంతో పాటు ఇది కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే ఎర్రకారం కాకుండా ఇది ఒకసారి ట్రై చేసి తినండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, లైక్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే లైక్ చేయడం వల్ల నాకు ఇంకొంతమందికి ఈ వీడియో ప్రమోట్ చేస్తారండి.